నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి హైదరాబాద్కి చెందిన సార్ పేరు బాషా గారు. సార్ అయితే కార్ నాకు కావాలని చెప్పేసి అని ఒక యాభై వేల రూపాయలు అయితే నాకు అడ్వాన్స్ పంపి ఆ తర్వాత రెండవ రోజు ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చి సార్ అయితే ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం అయితే ఢిల్లీ వచ్చారు. వచ్చిన తర్వాత నేను సార్ని పికప్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ బండి పిలిపించి, ఈ బండి డీలర్ బండి కాదండి, డైరెక్ట్గా కస్టమర్ బండి, కస్టమర్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఈ బండి చూపించాను. బండి చూసుకున్నారు సారు. అదే రోజు సాయంత్రం ఎనిమిది గంటలకి సార్ అయితే వెళ్ళిపోయారు. ఈ రోజు అయితే బండి ఫుల్ పేమెంట్ చేశారు. ఈ బండి తీసుకొని నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova two point five G variant two thousand fifteen model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది వెహికల్. ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఎయిట్ సీటర్ వెహికల్ అండి. Diesel vehicle, manual gears, first owner vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ బండి నేను సార్ వాళ్ళకి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలకి ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ ఇరవై వేల రూపాయలు సపరేట్గా అయితే ఇచ్చారు. కంటైనర్ ఛార్జెస్ కూడా వాళ్ళదే అనమాట. నేను ఏ బండి అమ్మినా సరే కంటైనర్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాల్సింది ఉంటుంది. నా కమిషన్ అయితే ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వాల్సింది ఉంటుంది. ఇంకా ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూపెడతాను, చూడండి. Toyota Innova two point five G variant అండి. ఈ కార్ కోసం అయితే నాకైతే చాలా ఫోన్లు వచ్చాయి. కాకపోతే అప్పటికే సోల్డ్ అయిపోయింది. నేను అందరికీ అదే చెప్పాను. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. చాబీ దే భయ్యా, భయ్యా చాబీ చాబీ, అచ్చా చాబీ అందరి ఠీకే. ఒక లక్ష పదకొండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది కిలోమీటర్ తిరిగిందండి. Two point five G variant, two air bags అయితే వస్తాయి దీనికి, చూసుకోవచ్చు. సార్ కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించమన్నారు. సో నాకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించడానికి ఈరోజు వాళ్ళ వర్కర్స్ ఎవరు రాలేదంట. సో దానికోసం అని చెప్పేసి అని ఇవి పుట్రస్లు అండి, సైడ్కి వేసే పుట్రస్లు. ఇది వచ్చేసి బంపర్, ఓకే, రేర్ గార్డ్ అనమాట, బ్యాక్ బంపర్ ఇది. ఇంకా అది వచ్చేసి స్పాయిలర్ అండి, డోర్ వైజర్స్ కూడా, ప్లస్ చార్జర్. ఓకే, దానికి సంబంధించిన క్లాంపులు, క్లిప్స్ ఇవన్నీ బండిలో వేసి పంపిస్తాను టైం కుదరకపోతే. సార్ వాళ్ళు అయితే అక్కడైతే ఇన్స్టాల్ చేయించుకుంటా అని చెప్పేసి అన్నారు. Two point five G variant అండి. ఈ బండి ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని అయితే చూపిస్తున్నాను. భయ్యా ఇదిరా అచ్చా బాగుడు.
రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. ఈ బండి ఇప్పుడు నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. Toyota Innova two point five G two thousand fifteen model, first owner vehicle, ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది, పదకొండు వేలు తిరిగింది. ఏడు లక్షల ఎనభై వేల రూపాయలకి అయితే సార్ వాళ్ళకి ఇప్పించాను. కీస్ చూసుకున్నట్టయితే మూడు కీస్ అయితే ఉన్నాయి. కీస్ కూడా ఒక కీ అయితే ఇప్పుడు బండితో పాటు పంపిస్తున్నాను. బండితో పాటు ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ మూడు పేపర్లు జిరాక్స్ అయితే పంపిస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్ అవన్నీ కూడా నేను సెకండ్ కీ అవన్నీ కూడా నేను సార్ వాళ్ళకైతే నేనైతే తీసుకొని కొరియర్ అయితే చేస్తాను. వెహికల్ అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతుందండి. ఏడు లక్షల ఎనభై వేలు. మీకు ఏ వెహికల్ కావాలన్నా సరే మా ఛానల్ చూస్తూ ఉండండి. దాంట్లో మంచి మంచి వెహికల్స్ అయితే నేనైతే పోస్ట్ చేస్తాను. చాలా జాగ్రత్తగా చూసి పోస్ట్ చేస్తాను. మీకు నచ్చింది అని అంటే నాకు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే మీకు వెంటనే ఆ బండి అయితే నేను మాట్లాడైతే ఇప్పిస్తాను. Okay sir, thank you. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. ఓకే సార్, వెహికల్ అయితే చాలా బాగుంది. సార్ వాళ్ళకి కంగ్రాచులేషన్ సార్.